ఈరోజు మన Allagadda టౌన్లో గర్ల్స్ హై స్కూల్కి National Programme for Control of Blindness అనే ఒక కార్యక్రమము ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంలో మొత్తం కూడా హై స్కూల్స్లో మరి గత నవంబర్లో అందరి పిల్లలకి కంటి చూపుకి సంబంధించిన టెస్టింగ్ చేసి, మరి ఎవరికైతే సైట్ ప్రాబ్లము లేకపోతే ఇంకా కొన్ని కంటికి సంబంధించిన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఇట్లా సైట్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా స్పెక్స్ ఇవ్వడమే కాకుండా ఫర్దర్గా ఏదన్నా వాళ్ళకి కాంప్లికేషన్ ఉంటే మరి నంద్యాలకి, అదేవిధంగా సర్జరీ రూపంలో ఏదైనా ఉంటే అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి మరి అటు మెడికల్ స్టాఫ్ కావచ్చు, ఎంఈఓ గారు కావచ్చు, అందరం కూడా కాంప్లికేషన్స్ ఏదైనా ఉంటే ఫర్దర్గా ఉచితంగా ఆపరేషన్లు చేపించి తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్ చేసి ఉచితంగా ప్రభుత్వం తరపు నుంచి కూడా ఆపరేషన్లు చేపించి ఈ కంటి చూపుకున్న సమస్యలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్న జనరేషన్స్లో చాలా ఎక్కువ అవుతున్నాయి. ఆఖరికి పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా కొన్ని కాంప్లికేషన్స్ రావడం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు చదువుకుంటున్న పిల్లల గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా, గవర్నమెంట్ స్కూల్స్లో కూడా పిల్లలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా కూడా అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకోవాలా. వాళ్ళకి ఫ్యూచర్లో అంటే చదువుతున్నప్పుడు క్లాస్ రూమ్స్లో బోర్డు కనిపించకపోవడం దగ్గర నుంచి పుస్తకాలు చదువు చదువుతున్న దగ్గర నుంచి కూడా ఇబ్బందులు లేకుండా ఒక అవగాహన ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది నవంబర్లో. ఇప్పుడు మరి పిల్లలతో మేము ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు కూడా మరి అదే అదేవిధంగా డాక్టర్లు కూడా కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. శుభ్రతంగా శుభ్రంగా పెట్టుకోవాలి చేతులు, మనం కళ్ళల్లో ఆ చేతులు అవన్నీ కూడా రబ్ చేస్తున్నప్పుడు దానివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పి కూడా కొన్ని టిప్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆహారం తీసుకున్న మనం కూరగాయలు ఎక్కువ తీసుకోవాలని చెప్పి కూడా అది కూడా కొన్ని అవగాహన టిప్స్ కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న చిన్న జాగ్రత్తల దగ్గర నుంచి అటు రాష్ట్ర అభివృద్ధి వరకు అన్ని విధాలుగా కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఆడపిల్లలు స్కూల్స్కి రావాలంటే, పిల్లల్ని పంపించాలంటే తల్లిదండ్రులు ఆడపిల్లలకి ఎందుకులే చదువు అనే దగ్గర ఆలోచన మార్చాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేయడం జరిగింది. ఆడపిల్లలకి సైకిల్స్, గతంలో సైకిళ్ళు పంచడం దగ్గర నుంచి వాళ్ళకి ఆరోగ్య విషయం దగ్గర నుంచి స్కూల్ బ్యాగుల దగ్గర నుంచి అదేవిధంగా టెక్నికల్గా గవర్నమెంట్ స్కూల్స్లో ఎట్లా ఇంప్రూవ్ అవ్వాలని దగ్గర నుంచి అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు కేవలం కంటి చూపుకే కాకుండా ఇందాక మేము డిస్కస్ చేసినట్టుగా కూడా కలెక్టర్ గారితో మాట్లాడి అదేవిధంగా డెంటల్కి సంబంధించిన అవగాహన కార్యక్రమాలు కూడా స్కూల్స్లో పెడితే బాగుంటుందని చెప్పి కూడా మేము అనుకోవడం జరిగింది. సో అది కూడా తొందరలోనే స్టార్ట్ చేయించే కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ స్టూడెంట్స్ అందరి తరపు నుంచి, పిల్లలందరి తరపు నుంచి, తల్లిదండ్రులు అందరి తరపు నుంచి కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి మేము మా తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, సత్యప్రసాద్ గారు అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమానికి ఆప్థాల్మిక్ ఆఫీసర్గా విచ్చేసిన రమేష్ గారికి మరియు కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో ప్రారంభ. గణేశ పాహి మాం, జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం, శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం, జయ గణేశ రక్ష మాం. ఓం గణేశ ఓం పాహి మాం, శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ పాహి మాం, శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం, శ్రీ గణేశ శ్రీ గణేశ.
మెడికల్ స్టాఫ్కి, టీచర్లకు, మీడియా మిత్రులకు, ముఖ్యంగా స్టూడెంట్స్ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమము ఈ విధంగా మన స్కూల్లో జరుగుతుంది. ఈ విధంగా స్పెక్స్ మనము డిస్ట్రిబ్యూట్ చేయడానికి చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ముఖ్య ఉద్దేశము చదువుకుంటున్న పిల్లలకి ఏదైతే శుభ్రత అనేది అవగాహన తీసుకురావడమే కాకుండా వాళ్ళు చదువుకుంటున్నప్పుడు జనరల్గా ఫేస్ అయ్యే ప్రాబ్లమ్స్, ఎందుకంటే ఎక్కువ మనం పుస్తకాలు దగ్గర పెట్టుకొని చదువుతాము, అవునా? ఇక్కడ పెట్టుకొని చదువుతారు పుస్తకాలు. ఇందాక మరి మీ ప్రిన్సిపల్ గారు, ఎంఈఓ గారు, అదేవిధంగా డాక్టర్ గారు చెప్పినట్టుగా కూడా ఏదైతే ఇప్పుడు గతంలో ఈ కంటి చూపుకు సంబంధించిన సమస్యలు చాలా తక్కువ ఉండేవి, కానీ ఇప్పుడు పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా ఏ జనరేషన్ మారుతున్న కొద్దీ కొత్త కొత్త జబ్బులు, కొత్త కొత్తవన్నీ కూడా మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడున్న అలవాట్లు, గతంలో అంటే అసలు మా మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా ఏదైనా ఖాళీ టైం దొరికితే టీవీలు లేదంటే బయటికి వెళ్ళి ఆడుకోవడాలు. కానీ ఇప్పుడు నాకు తెలిసి ఇళ్ళకి పోతే ఫస్ట్ అందరు పట్టుకునేది సెల్ ఫోన్లు.
ఇంత గట్టిగా చెప్తున్నారు చూడు ఆన్సర్లో. సెల్ ఫోన్ పట్టుకొని మీరు ఆ లైటింగ్ వల్ల కళ్ళకి చాలా చాలా ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా పుస్తకాలు కూడా కూడా మరీ దగ్గర పెట్టుకొని చదవడము, టీవీ మరీ దగ్గర ఉండి చూడడము. మరి ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టుగా కూడా చేతులు శుభ్రంగా లేనప్పుడు మనం ఏదైనా మట్టిలో ఆడుకోవడము, లేకపోతే ఏదైనా పట్టుకొని వెంటనే కళ్ళు ఇట్లా ఇట్లా నలుపుకోవడం వల్ల దానివల్ల కూడా లేనిపోని జబ్బులు అనేవి మన కంటికి రావడం జరుగుతుంది. ఇటువంటి ప్రోగ్రాము మన స్కూళ్ళల్లో ముఖ్యంగా ఆడపిల్లలకి చాలా చాలా ముఖ్యము. మన శుభ్రత, మనము శుభ్రంగా ఉండటమే కాకుండా మన చుట్టుపక్కల ప్రదేశాలు కూడా చాలా శుభ్రంగా పెట్టుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ముఖ్యంగా ఆడపిల్లలు చాలా శుభ్రత మెయింటైన్ చేయాలి. రెండోది వచ్చేసి నేను ఇందాక ఎంఈఓ గారు ఎంఈఓ గారితో కూడా అదే మాట్లాడుతున్నాను. ఈ కంటి చూపుకే కాకుండా మేము చిన్నప్పుడు మేము స్కూళ్ళల్లో ఉన్నప్పుడు కూడా కంటి చూపుకు సంబంధించిన ఇట్లాగే వచ్చి చెక్ చేపించి ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే అది పెద్ద సమస్య అయితే రిఫర్ చేసి పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ చూపించి, మరి అదే కాకుండా ఇంకా ప్రాబ్లం కంటి చూపుకి సంబంధించి ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉంటే ఆఖరికి సర్జరీ కూడా చేపించేదానికి మన మన ప్రభుత్వం ముందుకు రావడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మీ తల్లిదండ్రులు ముందుకు రావాలి. ఇందాక స్టాఫ్తో కూడా మాట్లాడినాం, మెడికల్ స్టాఫ్తో కూడా మాట్లాడితే తల్లిదండ్రులు ముందుకు వచ్చి ఆపరేషన్ చేయించడానికి రెడీ అయితే తప్పకుండా ప్రభుత్వం తరపు నుంచి ఉచితంగా ఆ పిల్లలకి కంటి చూపుకు సంబంధించిన ఆపరేషన్లు కూడా చేపిస్తామని చెప్పడం జరుగుతుంది. మరి మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా మే ఈ కంటి చూపుకే కాకుండా డెంటల్ అంటే పంటికి సంబంధించినవి కూడా ఇట్లాగే డాక్టర్లు వచ్చి డెంటిస్టులు వచ్చి చెక్ చేపించి ఎట్లా బ్రష్ చేసుకోవాలి, ఏ విధంగా బ్రష్ చేసుకోవాలా, ఎప్పుడెప్పుడు చేసుకోవాలా అన్ని జాగ్రత్తలు కూడా చెప్పేవాళ్ళు. నాకు తెలిసి అది కూడా నేను తొందరలోనే మాట్లాడి డెంటల్కి సంబంధించింది కూడా ఒక అవగాహన ప్రోగ్రాం పిల్లలకి పెట్టించాలని చెప్పి కూడా నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడి వెంటనే చేపిస్తామని చెప్పి కూడా ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. సో ఇది ఇప్పుడు
మీకు కూడా పేర్లు తెలుసు కనుక పిల్లలు వచ్చి ఒకరి తర్వాత ఒకరు వచ్చి మీ కంటి అద్దాల బాక్స్ తీసుకోవాల్సి.
ఎక్కువ ఉంది. టీవీ ఎక్కువ చూస్తావా? సెల్ ఫోనా? కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన, అంటే మనం తినే తిండి దగ్గర నుంచి కూడా చాలా మంది ఇప్పుడు కూరగాయలు సరిగ్గా పిల్లలు తినట్లే. ఎంతమంది కూరగాయలు అన్ని తింటారమ్మా?
చాలా తక్కువ. కూరగాయలు, అన్ని కూరగాయలు కంపల్సరీ, ముఖ్యంగా నిల్చోండి, కంపల్సరీగా కూరగాయలు బాగా తినాలి, ప్రోటీన్స్ బాగా తినాలి. ఎందుకంటే మనకి వచ్చే రోజుల్లో కూడా ఇబ్బంది కలగకుండా, మీరు ఎదిగేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా కూడా మనం ఫిజికల్గా, మెంటల్గా స్ట్రాంగ్గా ఆడపిల్లలు ఉండాలి అంటే అన్ని విధాలుగా కూరగాయలు తినాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇందాక చెప్పినట్టు క్యారెట్, బీన్స్ ఇటువంటివి కూడా చాలా చాలా ఆరోగ్యానికి మంచివి. ఆకు ఆకుకూరలు ఇవన్నీ కూడా తప్పకుండా మీరు తినడమే కాకుండా ఎప్పుడు చికెన్, మటన్ ఇవే కాదు, ఎగ్స్ తినాలి, పాలు తాగాలి, అదేవిధంగా కూరగాయలు కూడా టైంకి తీసుకోవాలి. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూనే శుభ్రతంగా, శుభ్రం కూడా చాలా చాలా ముఖ్యం. మీరు ఏదైనా తినడానికి వెళ్ళినప్పుడు, లేదంటే ఏదైనా మట్టిలో కానీ ఎక్కడైనా ఆడుకొని ఏదైనా పట్టుకున్నప్పుడు వెంటనే చేతులు కాళ్ళు కడుక్కోండి. చేతులు కాళ్ళు కడుక్కోకుండా భోజనం కానీ, మీ కళ్ళు కానీ, చెవులో కానీ, ముక్కులో కానీ ఎటువంటి పరిస్థితుల్లో మీరు చేతులు పెట్టకండి. ఎందుకంటే లేనిపోని ఇప్పుడు జబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆ జాగ్రత్తలన్నీ చిన్నపిల్లల దగ్గర నుంచి మీరు అందరూ కూడా టెన్త్ క్లాస్ వరకు అందరూ కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆళ్లగడ్డలో దాదాపుగా పదకొండు వందల మందికి చెకప్ చేసి చేయడం జరిగింది. చెకప్ చేస్తే దాంట్లో ఐదు వందల పద్నాలుగు మందికి ఈరోజు స్పెక్స్ తాలూకా మొత్తంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఓన్లీ హై స్కూల్స్లో మాత్రమే హై స్కూల్స్లో మాత్రమే ఈ కంటి చూపుకు సంబంధించిన చెకప్ చేయడం జరిగింది. గత నవంబర్లో చెకప్ చేస్తే ఇప్పుడు ఇవ్వడం జరిగింది. స్పెక్స్ అందరు కూడా ఇప్పుడు ఇస్తున్నారు. నాకు తెలిసి కొంచెం తొందరగా ఆ చెకప్ అయిపోయిన అట్లీస్ట్ వన్ టూ మంత్స్లోనే పిల్లలకి స్పెక్స్ అందజేస్తే బాగుంటుంది. ఇంత లేట్ కూడా కాకుండా ముందుగానే మనం అందజేస్తే బాగుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు మీ ఇంట్లో కూడా చెప్పండి, మేము కూడా అధికారులతో మాట్లాడతాం. టీచర్స్ కూడా ఎవరైనా ఇట్లా ఏదైనా సమస్య ఉందని మీరు ఐడెంటిఫై చేస్తే వెంటనే కూడా not just కంటి చూపుకే కాదు, ఇంకేదైనా సమస్య పిల్లలకి హెల్త్కి సంబంధించినవి మీరు ఐడెంటిఫై చేస్తే వెంటనే ఎంఈఓ గారికి చెప్పండి. ఎంఈఓ గారు మా దృష్టికి తీసుకొస్తారు. ప్రభుత్వం తరపు నుంచి ఉచితంగా పిల్లలకి ట్రీట్మెంట్ కానీ, ఏదైనా ఇంకా ఫర్దర్గా సర్జరీలు కానీ ఏదైనా అవసరం ఉంటే ప్రభుత్వం తరపు నుంచి ఉచితంగా మేము చేపిస్తామని చెప్పి కూడా తల్లిదండ్రులకి మీరు ఒక అవగాహన మీరు కూడా అందజేయండి అని చెప్పి కూడా టీచర్లకి, అదేవిధంగా స్టూడెంట్స్ మీరు కూడా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమము ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న గారు, ఎన్డీఏ ప్రభుత్వము ఈరోజు వచ్చిన తర్వాత చిన్న చిన్న జాగ్రత్తలన్నీ కూడా పిల్లలకు సంబంధించిన హెల్త్కి సంబంధించిన విషయాల్లో కూడా చాలా చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. కాబట్టి వచ్చే రోజుల్లో మీ చదువు ఎంత ముఖ్యమో, మీ ఆటలు ఎంత ముఖ్యమో, మీ ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. కాబట్టి అన్ని విధాలుగా కూడా నేను ఇక్కడ స్థానికంగా నేను కావచ్చు, పైన ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, అన్ని విధాలుగా మీకు అండగా ఉండి మీ భవిష్యత్తు బాగుండేలాగా మేమందరం కూడా టీచర్లు, మేము, స్టాఫ్, హెల్త్ డిపార్ట్మెంట్ అందరం కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కంటి చూపు సమస్యలు ఇప్పుడు ఎవరైతే ఇవన్నీ కూడా తీసుకుంటారో ఫర్దర్గా వాళ్ళకి ఏదైనా ఆ సమస్యలు వచ్చినా కూడా మా దృష్టికి తీసుకురావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి నన్ను ఈ కార్యక్రమంకి పిలిచిన స్టాఫ్కి అదేవిధంగా టీచర్లకు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.